హ్యాబిట్. హ్యాబిట్ అంటే అలవాట్లు, Good Habit అంటే మంచి అలవాట్లు. చిన్నపిల్లలకి చెప్పే అలవాట్లు వేరే ఉంటాయి, మీ యువతకు చెప్పే అలవాట్లు వేరే ఉంటాయి. మొదటి గుడ్ హ్యాబిట్లో మీకు ఏం చెప్పానంటే మోహపు చూపు గురించి చెప్పాను. రెండో Good Habit పగ తీర్చుకోరాదని చెప్పాను. ఈరోజు మూడవ Good Habit, మూడవ Good Habit ఏం చెప్తాను అనుకుంటున్నారు? మంచి అలవాట్లు యవ్వన కాలంలో నేర్చుకుంటే ఈ అలవాట్లు మీ జీవితంగా మారితే మీ జీవితం అంతా కూడా మారిపోతుంది. మంచి అలవాట్లు ఆరోగ్యాన్ని ఎలా ఇస్తాయో మీరు లోకంలో చెప్తారు. ఇలాంటి అలవాట్లన్నీ మీరు చేస్తే, ఉదయం బ్రష్ చేస్తే, స్నానం చేస్తే, మంచి అలవాట్లు మీరు పాటిస్తే మీకు ఆరోగ్యం వస్తుంది అన్నట్లుగా నేను చెప్పే మంచి అలవాట్లు మిమ్మల్ని దైవాలుగా మారుస్తాయి. వాళ్ళు అవి ఏం చేస్తాయి అంటే దైవాలుగా, నేను చెప్పే మాటలు మీకు దైవాలుగా మిమ్మల్ని మారుస్తాయి. సమాజానికి మీరు దైవాల్లాగా కనపడతారు ఈ అలవాట్లు మీరు అలవాటు చేసుకుంటే. మూడో అలవాటు ఏంటంటే లోకంలో చెప్పే మంచి అలవాట్లు మిమ్మల్ని కనీసం మనుషుల్లా కూడా మార్చలేవు. మనం బ్రష్ చేస్తే మనుషులాగా మారిపోతాడండి. అందరూ బ్రష్ చేస్తున్నారు ప్రపంచంలో. దొంగల సంఖ్య ఏమైనా తగ్గిందా? నేరస్తుల సంఖ్య ఏమైనా తగ్గిందా? తగ్గల. కానీ మనం చెప్పే ఈ Good Habits మీరు నేర్చుకుంటే దైవాలుగా సమాజంలో మీరు కనపడతారు. మిమ్మల్ని మీరే దైవాలుగా మార్చుకుంటారు. థర్డ్ Good Habit నీతి న్యాయం అండి. థర్డ్ Good Habit ఏంటి? నీతి న్యాయం. నీతి స్వరూపుడు దేవుడు, న్యాయవంతుడు దేవుడు.
దేవుడు దేవుడు అనుసరించి నడుచుకోవాలి.
నీతి న్యాయమును అనుసరించి నడవమన్నాడు దేవుడు. ఎవరిని? అందరినీ.
అందరినీ
నీతి న్యాయం అనుసరించి నడుచుకున్నాడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి.
యేసుక్రీస్తు
ఖచ్చితంగా మనం అందరం పాపాన్ని మాని నీతి న్యాయములు అనుసరించి నడుచుకోవాలి.
నడుచుకోవడం
యువతకు Good Habit మూడోది ఏంటంటే నీతి న్యాయం. నీ చూపులో నీతి న్యాయం ఉండాలి, నీ వినికిడిలో నీతి న్యాయం ఉండాలి, నీ మాటలో నీతి న్యాయం ఉండాలి, నీ చేతల్లో నీతి న్యాయం ఉండాలి, నీ నడకలో నీతి న్యాయం ఉండాలి. మొదటిది కామపు చూపు లేదా మోహపు చూపు విసర్జించేయాలి. రెండోది ఎట్టి పరిస్థితుల్లో పగ అనేది తీర్చుకోకూడదు. దాన్ని దేవుని కోర్టులో మనం దేవుడికి అప్పచెప్పేసి కింద దిగి వచ్చేస్తే ఆయనే తీర్పించుకుంటాడు, మన సంబంధం లేదు. మూడోది నీతి న్యాయం. మొత్తం ఏడు చెప్తానండి మీకు ఆదివారం లోపల. ఈ ఏడు మీరు ప్రతిరోజు మీ మైండ్లో ఉదయం అవసరమైతే చిన్న చార్ట్ మీద రాసుకుని ఇంట్లో అంటించుకోండి, రోజు ఒకసారి చూసుకోండి, సాయంకాలం వరకు గుర్తుంటుంది. ఈ ఏడు మీరు పాటిస్తే మీరు ఎలా అవుతారు? దైవాలుగా కనపడతారు సమాజంలో. ఈడేంటారు బాబు, ఎవడేమన్నా ఏమంటలేదు, ఏం పట్టించుకోవట్లేదు, అసలు చెడు పనే చేయట్లేదు, పాపం జోలికే రావట్లేదు అని మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా మారే అవకాశం అనేది వస్తుంది. ప్రస్తుతానికి ఎలా ఉందంటే సమాజం నీతి అనేది నేలను పడవేయబడింది, న్యాయం అనేది న్యాయము అన్యాయంగా మార్చబడిపోయింది. కాబట్టి నీతి ఎలా ఉండాలంటే గొప్ప ప్రవాహం వలె లోకంలో ప్రవహించాలి. న్యాయం అనేది నీళ్లు పారునట్లుగా జరగని. నా ఫస్ట్ ఆల్బంలో ఫస్ట్ సాంగ్ ఇదే రాసి పెట్టడం అనేది జరిగింది. మ్యూజిక్ కానీ సాంగ్ కానీ చాలా బాగుంటుంది. ఈ నీతి న్యాయం అనేది మీ జీవితంలో అలవాటుగా ఉంటే మీ జీవితం చాలా మారిపోద్ది. థర్డ్ Good Habit ఏంటండి?
థర్డ్ Good Habit నీతి న్యాయం. నీతి న్యాయం. ఒకవేళ ఈ నీతి న్యాయం అనే అలవాటు మీకు కానీ లేదనుకోండి, మీ జీవితం అంతమైపోద్ది. నీతి న్యాయం అనే అలవాటు మీకు ఉందనుకోండి, మీరు జీవితం అంతమవుతుంది, నిత్య జీవానికి వెళ్ళిపోతారు. అలవాట్లు అలవాట్లు అనే పాట ఉంది మనది. నిన్ను అంతమొందించే అలవాట్లు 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 నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాట్లు. అయిన తర్వాత పాట పెడతాను విందరు. కానీ మోహపు చూపు అనేది బ్యాడ్ హ్యాబిట్, పగ తీర్చుకోవడం అనేది బ్యాడ్ హ్యాబిట్, నీతి న్యాయం లేకుండా జీవించడం అనేది బ్యాడ్ హ్యాబిట్. మీరే చిన్న వ్యాపారం చేస్తున్నారు అనుకుందాం, వ్యాపారంలో కూడా ఏముండాలి? నీతి న్యాయం. ఉద్యోగం చేస్తున్నారు అనుకుందాం, నీతి న్యాయం ఉండాలి. వ్యవసాయం చేస్తున్నారు, నీతి న్యాయం ఉండాలి. చదువుకుంటున్నారన్నా ఏం చేసినా సరే ఏముండాలి? ప్రతి దాంట్లో ఏముండాలి? నీతి ఉండాలి. ఉండాలి. కొట్టి దగ్గరికి వెళ్ళారు, ఐదు వందలకి అయితే పట్టుకెళ్ళారు. మన ఊళ్ళో బాజీ గారు కూడా ఫేమస్ అనుకోండి, పోనీ మన కేదారేశ్వరి కూడా ఫేమస్ అనుకోండి, ఐదు వందలకి అయితే పట్టుకెళ్ళారు, నూట ఇరవై రూపాయలు కొనుక్కున్నారు. నూట ఇరవై రూపాయలు కొనుక్కుంటే నీకు ఎంత ఇవ్వాలి ఆయన? మూడు వందల ఎనభై రూపాయలు ఇవ్వాలి. ఆయన పొరపాటున ఐదు వందలకి అయితే ఆయన జేబులో వేసుకుని ఐదు వందల చిల్లర దాంట్లోంచి తీసి నీ చేతికి ఇచ్చేసి నేను పంపించేశాడు. నువ్వేమనుకున్నావు? నూట ఇరవై రూపాయలు వచ్చినాయి అని. పక్కన ఇంకో కొట్టు ఉంటుంది, ఎవరిదే? పచ్చని కొట్టు ఉంటుంది, ఇంకో లేదో కొట్టు ఉంటుంది. అక్కడికి వెళ్ళిపోయి నూట ఇరవై రూపాయలతో నీకు నచ్చిన చాక్లెట్లు, నీకు నచ్చిన ఏవో కొనేసుకుని చక్కగా ఇంటికి వెళ్ళిపోయావు. సగం దారిలోనే తినేసావు. ఈ కొనుక్కు తినేవాళ్ళు చేసే పని ఏంటంటే, ఎవడ ఫ్రెండ్ కనుకుండా ఆడికి ఒకటి ఇస్తుంటారు దాన్ని. ఇద్దరు కలిసి తినుకుంటూ వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళేపాటికి ఆడు తిని నువ్వు తిని నూట ఇరవై రూపాయలు తినేశారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మకి అన్ని ఇచ్చేసావు. మరి ఎంత ఇవ్వాలి అమ్మకి? ఇంకా నువ్వు మూడు వందల ఎనభై ఇవ్వాలి. మూడు వందల ఎనభై ఇచ్చేసావు, ఎందుకంటే నూట ఇరవై కొనేసుకున్నావు కదా, మూడు వందల ఎనభై ఇచ్చేసావు. కానీ ఇంటికి వెళ్ళిన కాడి నుంచి నీకు భయం ఉంటుంది తెలుసా, అమ్మో తెలిసిపోద్దేమో. ఉంటుందా ఉండదా? అమ్మో తెలిసిపోద్దేమో. తెలుస్తుందా తెలీదా? తెలిసిపోద్ది. ఇమీడియట్లీగా మధ్యాహ్నానికి కౌరత్తది ఇంటికి. ఏమంటే మీ అబ్బాయికి నేను నూట ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేసాను, కొంచెం పిలవండి మీ అబ్బాయిని అంటారు. బతుకున్న చచ్చిన శవంతో సమానం మనం, అవునా? ఇక ఊరు మొత్తం నిన్ను చాలా గొప్పడుగా చెప్పుకుంటారా? చాలా చండ. అందుకనే నీతి న్యాయంతో నువ్వు ఉదాహరణకి ఇదే సీన్ని కట్ చేసి మళ్ళీ మొదటికి వెళ్దాం. అదే కేదారేశ్వరుడు మీకు ఐదు వందలు ఇచ్చేసి సరుకులు కూడా ఇచ్చేసి వెళ్ళిపోమన్నాడు. అనే అనయ్య నువ్వు పొరపాటు ఇచ్చావు, నాకు నూట ఇరవై రూపాయలు నేను కొనుక్కున్నాను, నువ్వు నాకు ఐదు వందలు ఇచ్చేసి నూట ఇరవై రూపాయలు సరుకులు కూడా ఇచ్చేసావు, దీంట్లో నువ్వు నూట ఇరవై రూపాయలు తీసుకోవాలని తిరిగి ఇచ్చావు అనుకోండి, లైఫ్ లాంగ్ నేను గుర్తుంచుకోవడా గుర్తుంచుకోడా?
అసలు నిన్ను చూడంగానే ఎలా చూస్తాడు? మనిషి అంటే ఆడరా అనుకుంటాడు, అనుకుంటాడు అనుకోడా. మన జీవితంలో నీతి న్యాయం అనేది ఉంటే సమాజం అంతా మనల్ని ఎలా చూస్తుంది?
మళ్ళీ తిరిగి గౌరవంగా
దైవాలులాగా చూస్తుంది. ఇప్పుడు నీతో పాటు నువ్వు వెళ్ళే దారిలో ఇంకొకటికి కూడా ఇచ్చావు కదా, ఆయన కూడా లాక్కొస్తారు. నువ్వేమంటావు? నాతో పాటు ఆడు కూడా తిన్నాడు అంటావు. పాపం మనకి ఏం తెలియదు, ఇదేదో ఇచ్చాడు, ఆడేదో తిన్నాడు, ఆడు కూడా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇదంతా ఎందుకు వచ్చింది మనకి చెప్పండి. కాబట్టి జీవితంలో ఎప్పుడు కూడా నీతి న్యాయం, దీనికి సంబంధించిన రెఫరెన్స్లు కానీ చాలా ఉన్నాయి బైబిల్లో. నీతి న్యాయములు అనేది దేవుని యొక్క సింహాసనానికి ఆధారం. ఇంకా దేవుడు అంటేనే నీతి న్యాయం మీద కూర్చుని ఉన్నాడు అని అర్థం. నీతి న్యాయం తప్పితే అస్సలు ఊరుకోడు ఆయన. కాబట్టి నిన్ను నిత్య జీవానికి నడిపించే మొదటి అలవాటు మోహపు చూడరాదు, రెండోది పగ తీర్చుకోరాదు, మూడోది నీతి న్యాయములు మన జీవితంలో జరిగించాలి.
చూపు చూడరాదు, పగ తీర్చుకోరాదు, నీతి న్యాయం అనుసరించాలి.
మన చూపులో ఏముండాలి? మనం ఇలా కన్ను తెరిచి చూస్తున్నామంటే నా చూపులో నీతి ఉందా న్యాయం ఉందా, ఎవరికి వాళ్ళు టెస్ట్ చేసుకోవాలి.
నీతి న్యాయం
రెండోది నా వినికిడి, నేను ఏమో ఏ మాటలు వింటున్నాను, ఈ మాటలో నీతి ఉందా న్యాయం ఉందా, నేను మాట్లాడే మాటలో నీతి ఉందా న్యాయం ఉందా, నేను నడిచే నడకలో నీతి ఉందా న్యాయం ఉందా, నేను చేతులతో చేసే పనిలో నీతి ఉందా న్యాయం ఉందా, నా పడకలో నీతి ఉందా న్యాయం ఉందా. భూమి మీద నీతి న్యాయాలు అనుసరించి నడుచుకున్నాడు యేసుక్రీస్తు. దేవుని కుమారుడి భూమి మీదకి చేంజ్ చేసి అంటే నీతి న్యాయాలు అనుసరించి నడుచుకున్నాడు. కాబట్టి మనం కూడా నీతి న్యాయములను జరిగించి తీరాల్సిందే.
అనుసరించి
మన జీవితంలో ఈ అలవాటు కానీ అలవాటు చేసుకుంటే మీరు వేసే ప్రతి అడుగు కూడా నిత్య జీవానికి వెళ్ళిపోయినట్లే. ఈ అలవాటు లేకుండా మీరు వేసే ప్రతి అడుగు కూడా నిత్య నరకానికి వెళ్ళిపోయినట్లే. కాబట్టి ఈ మూడు మంచి అలవాట్లు, మూడే పెట్టాను, నెక్స్ట్ పార్ట్లో మిగిలిన నాలుగు పెడతాను. మంచి అలవాట్లు ఏంటి చెప్పండి? మోహపు చూపు చూడరాదు, పగ తీర్చుకోరాదు, నీతి న్యాయముల ప్రకారమే మన జీవితాన్ని జీవించాలి.
మోహపు చూపు చూడరాదు, పగ తీర్చుకోరాదు, నడుచుకోవాలి.
మనం ప్రతి పనిలో నీతి న్యాయం చూపించాలి. మనం చేసే పనిలో నీతి న్యాయం చూపించాలి. మనం జీవించే జీవితంలో కూడా నీతి న్యాయం అనేది చూపించాలి. అలా చూపిస్తే దేవుడే మనకు సహాయకుడిగా ఉంటాడు. అలవాట్ల సాంగ్ ఉంది కదా మనకి, హ్యాబిట్స్ హ్యాబిట్స్, దాన్ని ఇంగ్లీష్లో కూడా రాయడానికి ప్రయత్నిస్తున్నాను, సమయం లేదు. త్వరలో ఒక్కడే ఒక్కడే దేవుడిది ఇంగ్లీష్లో రిలీజ్ చేస్తున్నాను. ఓకే, అలవాట్లు పాట ఒక్కసారి వేస్తా, మీకు బాగా మైండ్లోకి వెళ్తుంది. ఓకేనా? అంటే మూడు చరణాలు అయిపోయినాయి ఈ పాటకి. సాంగ్స్ ఛానల్లో ఫస్ట్ ఫస్ట్ పెట్టిన సాంగ్ ఇదే. మీకు ఈ సాంగ్లో నేను చెప్పిన మూడు అలవాట్లు వచ్చేస్తాయి వరుసనే. కాబట్టి రోజుకు ఒకసారి అంటే
అలవాట్లు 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 నిన్ను అంతమొందించే అలవాట్లు. అలవాట్లు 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 నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాట్లు. అలవాట్లు అలవాట్లు అలవాట్లు. మోహపు చూపుకు అలవాటు పడబోకు, పర్వాలేదులే ఎవరు చూడరులే అనుకోబోకు. ఇది నిన్ను అంతమొందించే అలవాటని మరచిపోబోకు. చూచుట చేత తృప్తి చెందుతున్నది నీ కన్నులే మరచిపోబోకు. తృప్తి లేని కన్నులతో చేసుకో దేవుని నిబంధనను. ఇదే నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాటని మరచిపోబోకు. మోహపు చూపు వ్యభిచారంతో సమానము తెలుసును కదా. అలవాట్లు అలవాట్లు అలవాట్లు. పగ తీర్చుకొనుటకు అలవాటు పడబోకు, పర్వాలేదులే ఎవరు చూడరులే అనుకోబోకు. ఇది నిన్ను అంతమొందించే అలవాటని మరచిపోబోకు. ఘోరమైన వ్యాధి గల హృదయముతో చేసుకో దేవుని నిబంధన. ఇదే నిన్ను నిత్య జీవానికి నడిపించే అలవాటని మరచిపోబోకు. పగ తీర్చుట నా పనని దేవుడే అన్నాడు తెలుసును కదబోకు. అలవాట్లు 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 అలవాట్లు.